హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to V J kitchen. చూస్తున్నారుగా మామిడికాయలు, మామిడికాయల పచ్చడి సీజన్ అయితే రావడం కాదు, వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడైతే మేము మామిడికాయలు తెచ్చుకున్నాము. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? నైట్ ఎయిట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఈ టైంలో తెచ్చుకున్నాము. ఇక రేపొద్దునకి నేను ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే వీటిని చూసుకుంటున్నాను, కౌంటింగ్ చేసుకుంటున్నాను. తర్వాత వీటిని ఇంకా నేను క్లీన్ చేసేసుకోవాలి. ఇక వీటన్నిటిని కూడా టబ్లోకి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను వీటిని ఈరోజే ఈ నైటే కడిగేసి శుభ్రంగా ఆరపెట్టేసుకుందామని. ఇక టబ్లోకి తీసుకున్నాక నేను వాటర్ వేసేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా నేను కడిగేస్తాను. అయితే ఈ రోజుల్లో మాత్రం బయట మార్కెట్లోనే కాయలు కొడుతున్నారు, అక్కడే శుభ్రంగా కడిగేసి ముక్కలుగా చేస్తారు. కానీ అట్లా బాగోదు. మనం ఇలా ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా కడుక్కున్నామంటే వీటికి చాలా చాలా సొన ఉంటుంది. అందులో అక్కడిక్కడ ఉంటాయి కదా దువ్వకి. మనం మామిడికాయల క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలా తెచ్చుకొని శుభ్రంగా మనమే ఇంట్లో కడిగేసుకుని చేసుకుంటేనే మంచిది. మొన్నైతే నేను కిలో పచ్చడే పట్టాను, అవి నాలుగు కాయలు. అవి మాత్రం నేను బజార్లోనే తీసుకొని అక్కడే కొట్టించేసి తీసుకొచ్చాను. ఇవి మాత్రం ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కదా, సో ఇంటికి తెచ్చుకొని ఇంకా శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత మురిగ్గా ఉన్నాయో వాటరు, చాలా మురికొచ్చిందండి. ఇది చూశాక నాకు అనిపించింది బయట మాత్రం చేయించుకోకూడదు, మనమే శుభ్రం చేసుకోవాలనిపించింది. ఇంకోసారి మాత్రం మామిడికాయలు తెచ్చుకుంటే మనమే క్లీన్ చేసుకోవడం బెటర్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అయిపోయిందండి, మార్నింగ్ అయిపోయింది. ఇంకా మామిడికాయ పచ్చడికి మాత్రం అంతా రెడీ చేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. చూడండి, ఇంకా మామిడికాయ పచ్చడికి కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాము. ఇది ఎలా తెచ్చుకున్నామంటే మామిడికాయ ముక్కల్ని బట్టి తీసుకున్నాము. మామిడికాయ ముక్క మామిడికాయ వచ్చేసి ఒకటి హాఫ్ కేజీ కింద వేసుకొని దాని ప్రకారం మేము సరుకులు తెచ్చుకున్నాము. కారం అయితే పట్టించుకుందాం అనుకున్నాం, కానీ ఈ వర్షాలకి అస్సలు కుదరలేదు. అందువల్ల ఇంకా మేము ప్యాకెట్లు తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ కేజీ కారం తీసుకున్నాను. దాంతోపాటు ఒక వన్ కేజీ చిన్నులపాయ తీసుకున్నాను. ఇంకా ఆవాలు వచ్చేసి మాత్రం ఆవాలు ఇప్పుడు ఓపెన్ చేసేది హాఫ్ కేజీ ప్లస్ ఇంకొక హాఫ్ కేజీ, మొత్తం కేజీ తీసుకున్నాము.
మరో చిన్నులపాయ ప్యాకెట్ తెచ్చుకున్నాము. ఇవి హాఫ్ కేజీ అనమాట. చిన్నులపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుంది అనేసి మేము ఒక హాఫ్ కేజీ చిన్నులపాయలు ఎక్కువ తెచ్చుకున్నాము. అందులో మామిడికాయ అల్లం పచ్చడి కూడా చేస్తున్నాం కదా, దానికోసం కూడా తీసుకున్నాము. ముందైతే మనం వీటన్నిటిని రెడీ చేసుకొని దేనికది ఇట్లా బేషన్లలో పెట్టుకొని రెడీగా ఉన్నాయంటే మనకు పచ్చడి పట్టడం చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నేను అల్లం పచ్చడి అని చెప్పాను కదా, మామిడికాయ అల్లం పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక కేజీ మామిడి అల్లం తీసుకున్నాను. ఇక్కడైతే మా మామిడికాయలు ఇరవై ఐదు కాయలు ఉన్నాయి. దానిలో సగం వచ్చేసి నేను అల్లం మామిడికాయ పచ్చడి పట్టాలనుకున్నాను. దానికోసమే నేను ఇక్కడ కేజీ తీసుకున్నా. మెంతులు వచ్చేసి పావు కేజీ తీసుకున్నానండి. ఆవాలు మనం ఎన్ని వేస్తున్నామో అందులో వన్ బై ఫోర్త్ మెంతులు వేసుకుంటే మన పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసమే నేను కేజీ ఆవాలు తీసుకున్నాను కాబట్టి ఒక పావు కేజీ మెంతులు తీసుకున్నాను. ఇంక ఇక్కడ సరుకులన్నీ రెడీ అయిపోయినాయి మనకిప్పుడు. ఇంక మనం పచ్చడి స్టార్ట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను అల్లాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. అల్లంపై ఉన్న చెక్కు మొత్తం తీసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అల్లాన్ని అయితే నేను ఫస్ట్ ముందు వాటర్లో వేసేసి దాని మీద మట్టంతా పోయేలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేశాను. ఆ తర్వాత దీనిని చెక్కు తీసుకోవాలి.
మా మామిడికాయ ముక్కలు కొట్టేసేద్దాం మరి.
లేదు లేదు, ఇవన్నీ రెడీ అయ్యాక ఉప్పు, ఆవాలు, మెంతిపిండి అన్నీ రెడీ అయ్యాక అప్పుడు లాస్ట్కు ముక్కలు కొట్టాలి, లేదా ఆరిపోతాయి.
మేమైతే ముందు ఇక్కడ చిన్నులపాయలు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాం. ఇంకా ఆవపిండి కూడా రెడీ చేసుకోవాలి. అందుకోసమే ముక్కలు ఆరిపోతాయంటే అందుకోసం ముక్కలు అయితే ఇప్పుడు కొట్టట్లేదు. ఒక కాయ అయితే శాంపిల్కి కొట్టాము, ఇంకా అక్కడ పెట్టేసాము, ఆపేసాము.
మామిడికాయ పచ్చడికి ముందు చిన్నులపాయ ఒలుచుకోవడం మాత్రం పెద్ద టాస్క్. అంతా ఒక ఎత్తు అయితే ఈ చిన్నులపాయ ఒలవడం చాలా పెద్ద పని. చూడండి, ముందు పాయ విడిపోవడం కోసం మా మమ్మీ అయితే ఇలా కొట్టేస్తుంది. కానీ స్లోగా కొట్టాలండి, చిన్నులపాయ పాడైపోతుంది.
కొద్దిగా చాలా అన్నావు కదా, నేను కూడా కొద్దిగా తీసిన.
అల్లం కొద్దిగా తీస్తే చెక్కు సరిపోతుంది అంటే నేను కొద్దిగా తీసానండి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా కాదని చెప్పి మా మమ్మీ అయితే మొత్తం నీట్గా తీసేస్తుంది.
మీరు బాగానే ఒలిచారే చిన్నులపాయలు, సగం కూడా మొత్తం మీరే ఒలిచేసిండ్రు. ఒక్కసారి ఫ్యాన్ వేసామనుకో ఏమవుతుంది?
ఏమైతే బీరువా కింద, ఫ్రిడ్జ్ కింద, సోఫా కింద, ఏమైతే బీరువా కింద, సోఫా కింద, ఫ్రిడ్జ్ కింద పోతుంది అది.
అది ఇల్లంతా ఇక పొట్టే.
బోర్లన్నీ వాయే.
మరి గట్టిగా ఉన్నాయి, ఏరుకోవాల్సి వస్తుంది. పొట్టే ఎక్కువ ఉంది.
టింగ్ టింగ్.
ఇప్పుడైతే ఇంకా అల్లం కట్ చేసుకుంటున్నాను. ఇంకా మనం అల్లం మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అల్లాన్ని మాత్రం క్లీన్ చేసుకొని పైన పొట్టు తీసుకొని ఆ తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
సరే, వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆవాలు తీసుకుందాం.
ఫస్ట్ ఆవాలు అయితే లైట్గా వేడి చేసుకోవాలి. ఎందుకు అంటే ఇందులో ఉన్న కొద్దిగా పచ్చివాసన పోతుంది. అలాగే మనం మిక్సీ వేసుకుంటే మనకి ఆవ పొడి కూడా చాలా ఈజీగా బాగా వచ్చేస్తుంది. లేకపోతే పచ్చి మీద వేస్తే అతుక్కుపోయి మిక్సీకి ఇది మొత్తం బాగా మిక్సీ కా అవ్వవు అనమాట. బాగా మెత్తగా పౌడర్లా కావాలనుకుంటే ఇలా లైట్గా వేడి చేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు మెంతులు కూడా మనం వేడి చేసుకోవాలి. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇంకా మనం మిక్సీ వేసుకుందాం. ఈ ఆవాలు మిక్సీ వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకుందాము. అట్లాగే ఈ పచ్చడి కోసం ఉప్పు కూడా మనం లైట్గా వేడి చేసుకొని ఆ తర్వాత దీన్ని కూడా మిక్సీ వేసుకోవాలి. అప్పుడే మన పచ్చడిలో ఉప్పు అనేది కరుగుతుంది. ఇంకా నేను ఇప్పుడు అల్లం కూడా మిక్సీ వేసుకుంటున్నాను. కానీ దీన్ని మిక్సీ పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. ఉట్టి అల్లాన్ని మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇక నేను అల్లం మామిడికాయ పచ్చడికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో నూనె వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ మొత్తం వేసి కొద్దిగా వేడి చేసుకోవాలి. అప్పుడే ఈ అల్లం మామిడికాయ పచ్చడికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అంతేకాదు ఈలోపు ఈ అల్లానికి ఉన్న వాటర్ క్వాంటిటీ ఏదన్నా ఉంటే కనుక అది కూడా ఈ నూనెలో కొద్దిగా వేగిపోతుంది అనమాట. అప్పుడు మన ఈ మామిడికాయ పచ్చడి సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటుంది. ఇక అల్లం మొత్తం వేసుకున్నాక దీనిని వేడి చేసుకున్న తర్వాత దీన్ని మాత్రం వెంటనే పచ్చడి చేయలేం కాబట్టి కొద్దిగా ఫ్యాన్ గాలికి పెట్టేసుకోండి, తొందరగా ఆరిపోతుంది. అప్పుడు మనం పచ్చడి చేయడం కూడా ఈజీగా ఉంటుంది. అల్లం వేగుతుంటుంటే భలే మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా అల్లం మామిడికాయ పచ్చడి అంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇది ఒక డబ్బా, ఇది ఒక డబ్బా, ఇది ఒక డబ్బా. సరిపోయిందా పేస్ట్? అల్లం పేస్ట్ పడిద్ది కదా.
ఉప్పేసేనా?
అటొకటి ఇటొకటి.
ఒక్కొక్కటి
వెయ్యి. కారం అల్లం పేస్ట్ సరిపోయింది. ఎందుకంటే అల్లం పేస్ట్ వేసి సరే కానీ వేసి అటు సగం ఇటు సగం వేసేసి వేసి
ఇది మొత్తం వేసేనా? ఆరు
కలిపి దీంట్లో ఇది తీసుకోవాలి. ముందు నువ్వు ఇది తీసుకో. చాలు. ఒకటి ఒకటి పోసేసి నూనె ఒకటి పోసేసి పట్టింది నీకు చెప్పాను కదా.
మొత్తం ఒకటి పట్టింది, ఒక్కొక్కటి పట్టిద్దా?
ఇది వేసేసి దీంట్లో వేసేసి
అల్లం పేస్ట్
అది కూడా ఒకటి లేకపోతే నూనె పోసేసి నూనె నూనె పోసి
కనబట్లేదు. సగం సగం పోయినా
సగం సగం పోయి, ఎందుకంటే ఆల్రెడీ ఒక ప్యాకెట్ పోసాం మనం.
కోసం
ఇప్పుడు రెండు లీటర్ల నూనె ఎక్కింది.
సరిపోయింది.
కానీ ఇంకా నూనె పట్టింది.
అది ఇప్పుడు తెలియదు, గట్ట కనపడదు, రేపు కానీ తెలుసు. రెండు కిలోలు ఎక్కువ ఎల్లిపాయలు ఇంకా కొంచెం నూనె పడుతుంది. రేపు ఉదయానికి ఈ ఉప్పు అంతా కరిగి ముక్కలు నీరు వస్తుంది. అప్పుడు మళ్ళీ కలుపుకొని మనం అప్పుడు నూనె కొంచెం యాడ్ చేసుకుంటాం, సరిపోతుంది.
ఇది అల్లంతో చేసిన పచ్చడి. నూనె కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా, రేపు ఉదయానికి నూనె అంతా పైకి వస్తుంది అంటండి. అప్పుడు మనం అప్పుడు కొద్దిగా నూనె యాడ్ చేసుకొని మనం జాడికి తీసేసుకోవచ్చు. ఇది కూడా అల్లం పచ్చడే. ఇది రెండు కూడా ఆరు కిలోలు చేసాము. ఇక్కడ మూడు కేజీ మూడు కేజీ మనం కలుపుకోవడానికి ఇలా వీలుగా ఉంటుందని చెప్పేసి. వస్తుంది కదా
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది మామిడికాయ పచ్చడి.
రేపు ఉదయానికి ఉప్పు కరిగి ఈ మామిడికాయ కూడా అంతా కలిసిపోయి అప్పుడు మనకు ఉప్పు కారాలు కరెక్ట్గా తెలుస్తుంది.
సంవత్సరానికి ఒకసారి.
అది ఏమైనా తక్కువ ఎక్కువలు ఉన్నా రేపు కలుపుకొని మనం జాడీకి ఎత్తుకోవడం, కొంచెం నూనె మళ్ళీ కలుపుకొని పైనుంచి అలా పోసేసుకుంటే ఇంకా అది నీకు సంవత్సరం పాటు నిల్వ ఉండిపోతుంది.
అంతే.
అది కదిలి
మరి దీని పరిస్థితి, ఇది మాత్రం ఆరు కిలోలు బేషను బాగా నిండుగా అయిపోయింది. దీనికి కూడా కొద్దిగా ఆయిల్ పట్టిద్దేమో కదా,
రేపు ఉదయానికి వస్తుంది అంతా. రేపు ఉదయానికి మనం గెంటి పెట్ట కదులుద్ది అప్పుడు, ఇప్పుడు కదలదు.
కదిలింది.
అందుకని దీన్ని ఇప్పుడు ఇలా వదిలే.
ఇప్పుడు పచ్చి మీద గట్టిగా ఉంటుంది,
అది అది రేపు ఉదయానికి లూజ్ వచ్చేస్తుంది
అప్పుడు గరిటెతో తిప్పుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది
తిప్పుకుంటానికి. అది అదంటే రెండుగా చేసాం కాబట్టి అది అదిగో ఇప్పుడుగా ఇదిగో ఇలా వస్తుంది.
వస్తుంది
ఉప్పును బట్టి వచ్చేస్తుంటుంది. రేపు ఉదయానికి ఇంకా ఫ్రీ అయిపోయింది.
అది. ఇంకా అయిపోయిందండి మామిడికాయ పచ్చడి. మాత్రం రెండు రకాల మామిడికాయ పచ్చడి పట్టేసాము.
ఇంకా వీటిని రేపు ఉదయం వరకు మనం పక్కకు పెట్టేసుకోవడమే. ఆ తర్వాత రేపు ఉదయం ఒకసారి చూసేసుకొని ఇంకా మేము జాడీకి ఎత్తుతాం. అప్పుడు ఉప్పు కారాలు ఏమైనా కొంచెం తక్కువైతే కనుక చూసుకొని ఒక రవ్వ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మేము దీనికి వేయాల్సిందే. ఇప్పుడు ఏంటంటే రేపు ఉదయానికి ఇందులో ఊట వాటర్ లాగా వచ్చేస్తుంది, అన్నీ మాగుతుంది కదా, అందుకోసమే ఇంకెక్కువ అయిపోతుంది అని చెప్పేసి వేయలేదు.
నెక్స్ట్ డే మామిడికాయ పచ్చడి మాత్రం ఇలా ఉందండి. ఇది ఆరు కిలోలు ఆవ పచ్చడి. ఆయిల్ మొత్తం పైకి తెలిపోయింది. ఇంకొంచెం ఆయిల్ ఎక్కుతుంది అనుకున్నాం కానీ అలా ఏం లేదు. అసలు తిప్పడానికి కూడా కుదరనంతగా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇందులో మామిడికాయలో ఉన్న నీటి ఊట అనేది మొత్తం పైకి వచ్చేసరికి ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇంకా దీనికి ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఇంకా జాడీకి ఎత్తేసుకోవచ్చు. ఈ రెండు కూడా అల్లంతో చేసినవి. ఈ రెండు బేషన్లు కూడా ఒక దానిలోకి కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే ఉప్పు కారాలన్నీ ఎక్కువ తక్కువ కాకుండా ఒక దానిలో వేసేసి మొత్తం కలుపుకొని అప్పుడు జాడీకి తీసేసుకుంటాను. ఫ్రెండ్స్, మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఒక లైక్ ఇవ్వండి. Thank you very much.